సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి నా ఇంటికి రాలేదా నాకు ఆడియో వినిపించలేదా నా బిడ్డల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఇది నిజమని సుబ్బారెడ్డి గారు కూడా ఆయన బిడ్డల మీద ఆయన మనవడు మనవడు వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పగలడేమో కనుక్కోండి ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఎందుకు అప్రూవర్ అయ్యారు మేడం జగన్ కొద్ది కొడుతూ సుబ్బారెడ్డి గారు అప్రూవర్ అయ్యారని నేను ఇప్పుడు రెడ్డి అప్పుడు సుబ్బారెడ్డి గారు నాతో బాగానే ఉండేవారు అప్పుడు సుబ్బారెడ్డి గారితో సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వ్యతిరేకించారు కానీ మొదటి నుంచి మధ్యలో ఉన్న బంధువర్గం అంతా ఇద్దరినీ పోగొట్టుకోలేక జగన్ రెడ్డికి నాకు ఇద్దరికీ సన్నిహితంగా ఉన్న చాలా చాలామంది ఉన్నారు అలా ఉన్నవాడే అప్పుడు సుబ్బారెడ్డి గారు అందుకే అంటున్నా సుబ్బారెడ్డి గారు అప్పుడు నాతో బాగానే ఉన్నారు కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేత నా బిడ్డల నా బిడ్డల ఆస్తి కాజేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు పని అబద్దాలు చెప్పించారు సుబ్బారెడ్డి గారికి సాయిరెడ్డి గారికి ఎట్లయితే ఒత్తిడి పెట్టి ఎట్లయితే ట్యూషన్లు తీసుకొని మరి అబద్దాలు చెప్పించారో అప్పటి నుంచి సుబ్బారెడ్డి గారితో నాకు మాటలు లేవు ఎవరైనా ఆశ్చర్యపోతారండి అంతకంటే ఏం చేస్తారు ఆ రోజుల్లో ఎంతగా ఉల్డోస్ చేసుకుంటూ పోయారో వాళ్లకు అధికారం ఉంది వాళ్లకు డబ్బు ఉంది ఏది పడితే అది ఎంత అరాచకం అయితే అంత అరాచకం ఉల్డోస్ చేసుకుంటూ పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగమే ఫోన్ ట్యాపింగ్ ఒకటి కాంగ్రెస్ పార్టీకి బుల్డా కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూర్టునే ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి చేస్తుంది అని నేను అనుకోను రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ ఎక్కడ జరగలేదు ఇప్పుడు జరుగుతున్నాయి కేసీఆర్ గారు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఇది బయటకు వచ్చింది కేసీఆర్ గారే గెలిసి కేసీఆర్ గారే అధికారంలో ఉంటుంటే ఇది ఎప్పటికీ బయటకు వచ్చేది కాదు ఒక మాట చెప్